వెస్ట్ గోదావరి జిల్లాలో అజ్జరం అనే ఊర్లో ఇత్తడి తయారీ అవుతుంది. అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా తయారు చేసే వాళ్ళ దగ్గర కొన్ని ఇత్తడి సామాన్లు కొనుక్కున్నాను. ఇది గద్దెలు పెట్టి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఒక గిన్నె. దీంట్లో రైస్ కానీ పాలు కానీ కాచుకోవచ్చు. ఇది బిర్యానీ వండుకునే దాకలో చిన్న సైజ్. దీంట్లో కర్రీ కానీ రైస్ ఎగిరించుకోవడం కానీ లాంటివి చేసుకోవచ్చు. అలానే చిన్న చిన్న గిన్నెలు కూడా రెండు కొనుక్కున్నాను. నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి స్నాక్స్ లాంటివి వేసివ్వచ్చని. అలానే ముందు చూపించిన గిన్నెలో ఇవి ఒక రెండు సైజులు అనమాట. అలానే కూరలు వండుకోవడానికి, ఉప్మా లాంటివి చేసుకోవడానికి దాక టైప్లో ఉన్నవి రెండు గిన్నెలు. అలానే వీటిలన్నిటికీ కూడా ప్లేట్స్ కూడా తీసేసుకున్నాను. అలానే ప్లేట్లు దాకలుంటే సరిపోతుందా, స్పూన్లు కూడా కావాలి కదా, స్పూనులు గరిటెలు కూడా తీసుకున్నాను. అలానే పిల్లల కోసం అని చెప్పేసి ఆకు షేప్లో ఉన్న రెండు ప్లేట్లు కూడా తీసుకున్నాను. లాస్ట్గా ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకున్న అన్నపూర్ణ దేవి విగ్రహాన్ని కూడా చిన్నది తీసుకున్నాను అనమాట. ఈ వీడియోలో ఉపయోగపడేది ఏం లేదు, కానీ ఏదో నా హ్యాపీనెస్ మీ అందరితోని షేర్ చేసుకోవాలని ఈ వీడియో పెట్టాను.